లోక్సభ ఎన్నికలపై దృష్టి పెట్టిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో మరో రెండు పథకాలు అమలు చేసే దిశగా అడుగులు వేస్తుంది. ఆరు గ్యారంటీలలో ఇప్పటికే రెండు పథకాలను అమలు చేసి జనాదరణ పొందింది. ఇక మరో రెండు అమలు చేస్తే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎక్కువ సీట్లు సాధించవచ్చునని కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకుంది. తెలంగాణలో కొలువుదీరిన కొత్త ప్రభుత్వం ఈ దిశగా అడుగులు వేస్తుంది. ఇప్పటికే ఉచిత బస్సు, ఆరోగ్యశ్రీ పరిమితి పెంపు వంటివి విజయవంతంగా అమలవుతున్న నేపథ్యంలో తాజాగా 500కే గ్యాస్ సిలిండర్, మహిళలకు 2500 ఆర్థిక సహాయం అందించే పథకాలను అమలు చేయాలనే ప్రణాళిక సిద్ధం చేస్తుంది రేవంత్ సర్కార్. దావోస్ పర్యటన ముగించుకొని తిరిగి హైదరాబాద్ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహాలక్ష్మి హామీలో భాగమైన ఈ రెండు పథకాలు అమల్లోకి తీసుకురావాలని అధికారులకు ఆదేశించినట్లు తెలుస్తుంది. ఇదిలా ఉంటే హైదరాబాద్తో పాటు ఇతర జిల్లాల్లో కలిపి 500 ఎల్పిజి గ్యాస్ సిలిండర్ కోసం లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో మొత్తం 91.49 లక్షల మంది మహిళలు 500 ధర కలిగే సబ్సిడీ సిలిండర్ ఎల్పిజి కోసం దరఖాస్తు చేసుకున్నారు. అలాగే ప్రజాపరిపాలనలో మొత్తం 92.23 లక్షల మంది నెలకు 2500 ఆర్థిక సహాయానికి సంబంధించి దరఖాస్తు చేసుకున్నారు. ఇతర పథకాలతో పోలిస్తే గ్యాస్ సబ్సిడీ మహిళలకు ఆర్థిక సహాయం ఎక్కువ దరఖాస్తులు వచ్చాయి. లోక్సభ ఎన్నికలకు సంబంధించి మోడల్ కోడ్ ఆఫ్ కండక్టర్ రాకముందుకే మహాలక్ష్మి పథకంలో రెండు భాగాలను అమలు చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇదిలా ఉంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీల ఉచిత బస్సు పథకం ఎంత ప్రాముఖ్యత సంతరించుకుందో మహిళలకి నెలకు 2500 ఆర్థిక సహాయం, 500కి గ్యాస్ సిలిండర్ అంతే ప్రాధాన్యత నిలిచింది. ఉచిత బస్సు పథకానికి ఇప్పటికే విజయవంతంగా కొనసాగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం తాజాగా మరో రెండు పథకాలను అమలు చేసేందుకు రంగంలోకి దిగడం లబ్ధిదారులకు ఆశగా ఎదురు చూస్తున్నారు.